నిన్న కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకర్త అయినటువంటి రంగయ్య గారు కొన్ని మాటలు మాట్లాడారు. దానికి సంబంధించి మూడు విషయాలు ఆయనకి క్లారిటీగా సమాధానం చెప్పదలుచుకున్నాం. నంబర్ వన్, కుప్పం ఏం పుణ్యం చేసింది, కళ్యాణదుర్గం ఏం పాపం చేసింది అని మాట్లాడాడు. కుప్పానికి ఆ రోజు మీ ప్రభుత్వం, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెట్టింగులతో గేట్లు పెట్టి తాత్కాలికంగా నీళ్లు వదిలి ప్రోగ్రాం అయిపోయిన వెంటనే క్రేన్లతో ఆ గేట్లు తరలించారే, ఆ విధంగా చేయలేదు ఈరోజు మా ప్రభుత్వం కానీ, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మా ఎమ్మెల్యే వారికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ కంపెనీ కానీ చెప్పిన వ్యవధి లోపల ఈరోజు కుప్పానికి నీళ్లు తీసుకెళ్లారు. ఎందుకంటున్నానంటే మీరు అన్నారు గతంలో పులివెందులకు నీళ్లు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో. మరి ఆ రోజు నోరు పెలకలేదేం, ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజు మీరు కేవలం సెట్టింగులతో నీళ్లు వదిలారు. ఆ సెట్టింగులతో నీళ్లు వదిలితే దాన్ని నిజం చేసి చూపించారు మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఎస్ఆర్సి కంపెనీ కావచ్చు. గతంలో మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు చూడండి. మీ ముఖ్యమంత్రి గారు ఏ ఆ రోజు ఏం మాట్లాడారు ఒకసారి మీరు.
తానేనంటూ సీఎం జగన్ పుట్టుకున్న సొంత డబ్బంతా ఉత్తిదే అని ఒక్క రోజులోనే బట్టబయలైంది. ఎంతో ఆర్భాటంగా విడుదల చేసిన కృష్ణా జలాలు ఒక్క రోజులోనే మాయమైపోయాయి. సీఎం ఇలా వచ్చి అలా ప్రారంభించి వెళ్లారో లేదో తెల్లారేసరికి నీరు లేదు కదా, ఏకంగా గేట్లనే అధికారులు పీకేశారు. ఇదేనా కుప్పాన్ని ఉద్ధరించటమంటే అంటూ రైతులు దుమ్మెత్తిపోస్తున్నారు.
ఎక్కడ శ్రీశైలం ప్రాజెక్టు, ఎక్కడ కుప్పం, ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉండి ఏకంగా ఐదు వందల నలభై మీటర్ల ఎత్తు, అంటే పదహారు వందల అడుగుల ఎత్తు, ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు దాటుకొని పైకెక్కి ఈ రోజు కృష్ణమ్మ మన కుప్పం నియోజకవర్గంలోకి ప్రవేశించడం నిజంగా చరిత్రలో ఇది సువర్ణ అక్షరాలతో నిలిచిపోయే రోజు అవుతుంది అని చెప్పి కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
విన్నారుగా, చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోతుందని ముఖ్యమంత్రి జగన్ చెప్పిన కృష్ణా జలాలు ఇవే. వారం రోజులుగా ఎగువ ప్రాంతంలో కాలువకు అడ్డుకట్ట వేసి మరీ నిల్వ చేసిన జలాలను సీఎం జగన్ విడుదల చేసి ఫోటోలకు ఫోజులిచ్చారు. రామకుప్పం మండలం రాజుపేట వద్ద సోమవారం సీఎం నీళ్లు విడుదల చేసిన చోట రెండో రోజు పూర్తి భిన్నమైన పరిస్థితి నెలకొంది.
హంద్రీనీవా ప్రధాన కాలువ మైలేజ్ నాలుగు వందలు ఐదు వందలు.
ఇది మీ పరిస్థితి. దీనికి సమాధానం, ఆ రోజు కుప్పానికి మీరు ఎలాగైతే సెట్టింగులు తీశారో అలా కాకుండా నిజంగా నీళ్లు వదిలారు. దానికి సంతోషించాలా? అంటే మీలాగా సెట్టింగులు వేయలేదు కదా, ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో అని దురుద్దేశంతో మాట్లాడుతున్నారు మీరు కానీ మీ పార్టీ కానీ. నంబర్ టూ, మన భైరవాని తిప్ప ప్రాజెక్టు పనులు ఎందుకు డిలే చేస్తున్నారో, ఎందుకు చేయడం లేదు? ఆల్రెడీ మీరు మొన్న ఉదయమే ఒక సోదరుడు ఫోన్ చేసినాడు, తలారి రంగయ్య కాదు ఆయన, రేచీకటి రంగయ్య కళ్ళుండి చూడలేని కబోదులా మాట్లాడుతున్నాడన్నా. ఎందుకంటే బ్రహ్మసముద్రం దగ్గర, బొబ్బర్లపల్లి దగ్గర గత నెలలో పనులు స్టార్ట్ అయ్యి చురుగ్గా జరుగుతున్నాయి. అది కనబడకుండా ఏదో ఒక రకంగా ప్రజలను మభ్యపెట్టాలా, తన ఉనికిని చాటుకోవాలనే ఉద్దేశంతో పోయి కుందుర్పి బ్రాంచ్ కెనాల్కి వెళ్తున్నాడు అన్నారు. మరి నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే గతంలో నువ్వు మీరు ఎంపీగా ఉన్నారు కదా, ఇక్కడ మంత్రిగా మీ పార్టీకి సంబంధించిన వారే ఉన్నారు కదా, మరి ఎందుకు ఆ రోజు మీరు ల్యాండ్ అక్వైర్కి సంబంధించి కావచ్చు, భూమి సేకరణ కావచ్చు, పని కానీ ఎందుకు మొదలు పెట్టారు? ఐదు సంవత్సరాలు ఏం నిద్రపోతున్నారా మీరు? ఎందుకు చేయలేకపోయినారు? ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలోనే అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి శంకుస్థాపన గాడాపురం దగ్గర చేసి జరిగినది వాస్తవం. అప్పుడు కొంతమందికి ల్యాండ్ అక్వైర్కి డబ్బులు ఇచ్చారు, అప్పుడు రైతులను ఒప్పించి కొంత పని జరిగిన మాట వాస్తవం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరేం పని చేశారు? గతంలో ఇక్కడ మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఉషశ్రీ చరణ్ గారు బీటీపీకి సంబంధించి నేను సపరేట్ జీవో తీసుకొచ్చాను, ఇంకా తొందరలోనే రైతులందరూ అకౌంట్లో డబ్బులు పడితే తొందరలోనే పనులు స్టార్ట్ అవుతాయి, నీళ్లు ఇస్తామని కంబదూరు నుంచి, బెంగళూరు నుంచి వచ్చి కంబదూరు నుంచి ఒక ర్యాలీగా వచ్చారే. ఆ రోజు ఏమి మాట పడిపోయిందా ఆ రోజు మాట్లాడడానికి? ఎందుకు ఇవన్నీ చేశారు? ఆ రోజు హంగు ఆర్భటంతో చాలా తొందరలోనే పని పూర్తవుతుందన్నారే, మరి ఎందుకు చేయలేకపోయినారు? రెండు వేల ఇరవై మూడులో రైతు సదస్సు అనేసి ఒకటి రైతు దినోత్సవం సందర్భంగా ఇదే కళ్యాణదుర్గానికి మోడల్ స్కూల్ ముందర మీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వచ్చి బీటీపీ గురించి ఏం మాట్లాడారు వినండి
టెంకాయ కొట్టి వెళ్ళిపోయిన ఈ ప్రాజెక్టుకు ఐదు వందల నలభై రెండు కోట్లు ఖర్చు చేసే ఈ ప్రాజెక్టుకు పద్నాలుగు వందల ఏడు ఎకరాలు భూసేకరణ చేస్తే తప్ప అడుగులు ముందుకు పడని ఈ పరిస్థితి ప్రాజెక్టుకు మీ బిడ్డ ఈ రోజు రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు రైతన్నల బ్యాంక్ అకౌంట్లలోకి ఈ రోజు రేపట్లో పడేట్టుగా చర్యలు తీసుకున్నాడు. ఐదు వందల నలభై రెండు కోట్ల ప్రాజెక్టుకు రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల భూసేకరణ మీ బిడ్డ పూర్తి చేసి ఇక్కడికి వస్తా ఉన్నాడు అని చెప్పి కూడా, ఇక్కడికి వచ్చాడు అని కూడా ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
వినండి. రెండు వందల ఎనిమిది కోట్లు మీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో రైతు దినోత్సవం సందర్భంగా కళ్యాణదుర్గంలో బీటీపీ ప్రాజెక్టు సంబంధించిన రైతులు ల్యాండ్ అక్విజిషన్కి ఇచ్చే వచ్చాను అని చెప్పాడు. మరి ఇచ్చారా? మళ్ళీ రెండు వందల ఎనిమిది కోట్లు ఇవ్వకుండా ఈ రోజు వచ్చి గత ఏడు సంవత్సరాలుగా ఇదే కాంట్రాక్టరు ఇదే ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నావే ఎగతాళిగా, మరి నువ్వేం చేస్తున్నావు? నిద్రపోతున్నావా? ఆయన ఏదైతే తలారి రంగయ్య గారు మాట్లాడుతున్నారో నిజంగా మీరు నిజాయితీగా చిత్తశుద్ధి ఉండి కళ్యాణదుర్గం ప్రజల పట్ల నిజంగా అంకిత భావంతో ఉంటే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. గతంలో మీ ప్రభుత్వం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి పోలవరం ప్రాజెక్టు లాంటి వాటిని మీరు రివర్స్ టెండరింగ్ అని టెండర్లో ఎవరైతే గుత్తేదారులు ఉన్నారో వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారు కదా.
మళ్ళీ ఆ రోజు బీటీపీ నిజంగా మీరు పూర్తి చేయాలా, ఇక్కడ నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వాలనే సదుద్దేశం మీకే కనుక ఉండింటే మరి మీరెందుకు ఆ రోజు కాంట్రాక్ట్ ఇదే ఎస్ఆర్సీకి సంబంధించిన కాంట్రాక్ట్ ఎందుకు రద్దు చేయకూడదు? ఎందుకు మీరు వేరే వాళ్ళకి సంబంధించి వేరే గుత్తదారులను తెచ్చి మీరెందుకు ఈ పనులు పూర్తి చేయలేకపోయారు ఐదు సంవత్సరాల కాలంలో? మీ ముఖ్యమంత్రి చెప్పిన మాట ప్రకారం రెండు వందల ఎనిమిది కోట్లు ఇవ్వలేకపోయారే. కానీ ఈ రోజు నువ్వే అంటున్నావు ఇంకా ల్యాండ్ అక్వైర్కి డబ్బులు రావాలని. మరి ఆ రోజు మీ ముఖ్యమంత్రి చెప్పారు మాట తప్పము మడమ తిప్పము అంటారే. మాట అంటే మీ పార్టీ నాయకులు మీరు, మరి ఇది మాట తప్పినట్లు కాదా? ఎందుకు రైతుల అకౌంట్లోకి ఇంతగా ఇంతవరకు పూర్తి స్థాయిలో డబ్బులు పడలేదు? మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారు. దానిలో భాగంగా నిధులు సమకూర్చి విడుదల వారీగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం కొంచెం ఇస్తున్నారు కాబట్టి ఆలస్యం అవుతుంది. మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ప్రాజెక్టులు స్లోగా నడుస్తున్నాయి. కానీ ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇవి కంప్లీట్ చేస్తాం. ఈ విషయాన్ని మీరు గుర్తెరగాల. మాట అంటే ఏదో ఎగతాళిగా మాట్లాడతారు, గొంచుగాడు అంటారు, ఆగర్భ శ్రీమంతుడు అంటారు. అవును, ఆయన గతంలోనే ఉన్న ఉన్నత రైతు కుటుంబంలో ఒక పెద్ద భూస్వామి కుటుంబంలో జన్మించాడు. అయినా కానీ ఆయన అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఒక స్థాయిలో ఉన్నాడు. అయినా కానీ మీలాగా దోచుకో దాచుకో అన్న రీతిలో సురేంద్రబాబు గారు లేరు ఇక్కడ. గతంలో మీ ఐదు సంవత్సరాల కాలంలో కళ్యాణదుర్గం ప్రాంతంలో ఏం జరిగిందో నీ నోరు పడిపోయిందా? ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? గతంలో ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో ఐదు సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి జరిగింది? మీ మంత్రి అప్పటి ఉషశ్రీచరణ్ ఏం అభివృద్ధి జరిగింది? ఏ రోజైనా నీ నోట్లోంచి ఒక్కసారైనా మా మంత్రి ఉషశ్రీచరణ్ ఈ అభివృద్ధి చేసిందని మాట్లాడగల చెప్పగల ధైర్యం నీకుందా? ఈ రోజు వరకు నువ్వు వచ్చి పద్నాలుగు పదహారు నెలలు అవుతుంది ఇక్కడ సమన్వయకర్తగా వచ్చి ఏ రోజైనా మా ఉషశ్రీచరణ్ గతంలో ఈ పని చేసిందని? ఎందుకంటే మీరు మీరంతా కూడబలుకున్న దొంగలు కాబట్టి మీరు చేసిన తప్పులని కప్పుపుచ్చుకొని ఎవరైతే బాగా పనిచేస్తున్నారో వాళ్ళని ఏదో విధంగా తగ్గించి అభివృద్ధిని అడ్డుకోవాలనే దురుద్దేశంతో మీరు లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఇది మానుకోండి. మీరు ఎన్ని వేషాలు వేసినా కళ్యాణదుర్గం ప్రాంతంలోని ప్రజలు మిమ్మల్ని విశ్వసించే పరిస్థితిలో లేరు. ఇంకొకసారి ఎప్పుడైనా మీరు గనక ఇదే గొంచగాడు, ఇదే ఆగర్భ శ్రీమంతుడు అంటే అవును ఆగర్భ శ్రీమంతుడు కాబట్టి ఎవరైనా కష్టం అన్ని మా దగ్గరకు వస్తే, మా ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే తన చేతనంత సహాయం చేస్తున్నారు. గతంలో మీరు ఎప్పుడైనా చేశారా? మీరు కానీ అప్పుడు మీ మంత్రి కానీ మొన్నటి మొన్న పోయిన సంవత్సరం వరదలు వచ్చి విజయవాడ అంతా మునిగిపోతే దాదాపు యాభై లక్షల రూపాయలు ఆయన ఇచ్చారు. అదే మీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వరద ప్రాంతాలు పోయి పరామర్శించకపోయి కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? మీరు కేవలం మాటలకే పరిమితమవుతారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా అమలు చేసి పేదవారు ఎవరున్నా చివరికి ఇంకొక మాట ఏమంటే ఈ సందర్భంలో చెప్పకూడదు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా కష్టాల్లో ఉన్న హాస్పిటల్లో ఉన్నామంటే మా ఎమ్మెల్యే గారు సహాయం చేసిన గొప్ప మనసున్న వ్యక్తిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకోసారి ఇటువంటి చౌకబారు మాటలు మాట్లాడకుండా చేతనైతే అభివృద్ధికి సహకరించు, చేత కాకపోతే పోయి నీ ఇంట్లో పనుకోగాని ఇట్లా అవన్నీ మాట్లాడొద్దనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్న రంగయ్య గారు.